Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో కడియపులంక ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అవుట్డోర్ indoor plants చాలా బాగుంటాయి. అన్ని రకాల మొక్కలు చూపిస్తాను. ఇది చూసారా, తామర పువ్వు వైట్ది మొగ్గు కింద ఉంది. ఇలాగా అంటే చాలు చేత్తో విడిచిపోయింది. అది చాలా బాగుంది. ఇది లైట్ కలర్ ఎల్లో అన్నమాట, ఇది వైట్ కలరు. చాలా బాగున్నాయి flowers అన్నీని. పింక్ పింక్ వైట్ చాలా షేడ్స్లో ఉన్నాయన్నమాట తామర పువ్వులు. చూడండి, చిన్న చిన్న టబ్బల్లో పెట్టి పెంచుతున్నారు వీళ్ళు. మనకు కావాలంటే దాంట్లో ఒక వేరు తీసి అమ్ముతున్నారు, త్రీ హండ్రెడ్ అట. ఈ కడియపులంక రాజమండ్రికి రావులపాలెనికి మధ్యలో ఉంది. ఆ మధ్యలో మూడు కిలోమీటర్స్ దూరం వరకు ఈ కడియపులంక ఉంటుంది. చాలా అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి, చాలా మొక్కలు ఉంటాయి. ఇవి చూడండి, పింగాణి కుండీలు అన్నీ దొరుకుతాయి మనకి ఇక్కడ. indoor plants చూడండి, చాలా బాగున్నాయి indoor plants అయితే. ఇక్కడ మనకి పింగాణి కుండీలు చూడండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో దొరుకుతాయి. ఇవి చూడండి, కాగితం పువ్వులు కుండీల్లో వేసి చక్కగా లైన్గా పెట్టారు. ఎంత అందంగా ఉన్నాయి చూడండి కాగితం పువ్వులు అయితే. ఈ పక్కన indoor plants పెట్టడానికి చూడండి ఎంత చక్కగా కట్టారు. మనకి ఈస్ట్ గోదావరి అంటే గుర్తొచ్చేది కడియపులంక. ఈ కడియపు లంకలో అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. ఈ మొక్కల్లో తిరుగుతుంటే మనకు వేరే ప్రపంచంలాగా ఉంటుంది, అంత బాగుంటుంది. రకరకాల పువ్వులు చెట్లు అన్నీ చూస్తుంటే. ఇవి ఈ మొక్క ఒకటి ఎయిట్ హండ్రెడ్ అంట. ఇది చూడండి, చిన్న కుండీల్లో పెంచారు. ఈ చెట్టు అయితే అంతా రెడ్గానే ఉంది, కలర్స్ అయితే మంచి పింక్ కలర్ షేడ్లో వచ్చింది. చాలా అందంగా ఉన్నాయి flowers అయితే ఇవి. చూడండి, గుత్తు గుత్తుల కింద పోసి పెద్ద పెద్ద బంచులు వచ్చాయి అన్నమాట. చాలా అందంగా వచ్చాయి flowers అయితే. ఇవన్నీ అవే అన్నమాట. బ్లాక్ కుండీల్లో పెద్ద కుండీల్లో పెంచుతున్నారు. ఇది చిన్న మొక్క అయితే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, పెద్ద మొక్క కాబట్టి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అని చెప్తున్నారు వాళ్ళు. చాలా బాగున్నాయి flowers అయితే. ఇవి పెద్ద పెద్ద బిల్డింగ్స్ దగ్గర, మన కాలేజీలకి ముందు, అలాంటి చోట గెస్ట్ హౌస్లకు ముందు పట్టుకెళ్ళి పాతుకుంటున్నారు కదా. చాలా బాగుంటున్నాయి అందంగాను.
ఈ కడియపు లంకలో మనకు దొరకని మొక్క అంటూ ఉండదు. అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. మనకి ఏ ఫ్లవర్ మొక్క కావాలన్నా, ఏ ఇండోర్ ప్లాంట్ కావాలన్నా, indoor plants అయితే చాలా అందంగా ఉంటాయి కడియపులంకలో. చాలా బాగా పెంచుతారు వీళ్ళు. ఎన్నో వేల ఎకరాల్లో వీళ్ళు సాగు చేస్తున్నారు ఈ పంట అయితే. గులాబీలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఏం వేస్తారో తెలియదు కానీ చిన్న చిన్న కుండీల్లోనే బోల్డ్ అన్ని flowers వస్తాయి. మనం ఎంత పెద్ద కుండీల్లో వేసినా సరిగ్గా రావు కదా, ఏం వేస్తారో తెలియదు. వీళ్ళ సీక్రెట్ అంతా ఈ మట్టిలోనే ఉంటుంది. కడియపు లంకలో వీళ్ళు మళ్ళీ మట్టి వేరే చోట నుంచి తెచ్చి కలిపి దాంట్లో అన్నీ వేసి కలిపి అప్పుడు మొక్కలు పాతుతారు.
ఈ కడియపు లంకలో బెంగళూరు నుంచి కూడా మొక్కలు వస్తాయి. మనకి సీజనల్ flowers, చామంతులు.
బంతులు ఇలాంటివన్నీ బెంగళూరు నుంచి కూడా తెస్తారు వీళ్ళు రకరకాల
దానికి ఉందా?
కాయలు ఈ కాయలు గ్యారంటీ ఇంట్లో పెద్ద అది అది అవుతే పెద్ద అయిపోతాయండి ఇంట్లో కాయలు.
మొక్కలు. ఇవి చూడండి, తైవాన్ జామ్ తీసుకున్నాం మేము.
తైవాన్ జామ అంటే లోపల ఎర్రగా ఉంటుందా ఇది?
ఎర్రగా ఉంటుంది, వైట్ ఉంటుందండి, రెండు రకాలండి ఇవి.
చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇది వైట్ కలర్ అంట.
ఉహుం. ఇది ఎరుపా వైటా?
వైట్ అండి ఇది.
ఉహుం.
ఇక్కడ ఫ్రూట్స్ మొక్కలన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు.
కన్ఫర్మే కదా. అంటే మామూలు అయితే చాలా ఉంటాయి అందుకని ఆ, తెచ్చి.
ఇది గ్యారంటీ అండి మీకు. మీకు మామూలు ఏమంటే మామూలు ఇస్తానండి మీకు.
ఇది తైవాన్ జామ వైట్ కలరు రెడ్ కలరు ఉంటుందంట.
ఆ, మామూలు అయితే మన దగ్గర మామూలు చాలా ఉన్నాయి.
పెద్ద జామకాయలు ఉంటాయి కదా అవి, ఇవన్నీ అవే అన్నమాట తైవాన్ జామ మొక్కలు. అవి తెల్ల నేరేడు,
అదే లేతగా ఉంది కదా,
ఇవైతే స్వీట్
అందుకనే
ఇంకా కొంచెం
లెమన్
మరి దా
మొగూర ఉంది.
అన్నమాట.
దా పులుపు గురించే సి విటమిన్ ఉంటుంది ఎక్కువ.
పచ్చికాయ అయితే మనకి చేదుగా ఉంది, కొంచెం ముగ్గిన తర్వాత తీయగా ఉంది, తొక్కతోటే తినేయచ్చు అంటే ఇది.
సి విటమిన్ ఉంటుంది ఎక్కువ పనిచేయదేమో, దేని బదులు ఇంకోటి తీసుకోవడం బెస్ట్.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే మొక్క.
ఇగోరా బోలకాయలు.
చూడండి, మాకు కారు ఖాళీ లేక
ఎంత అంటారు మొక్క ఇది?
నూట యాభై అండి.
తీసుకోలేదు మేము.
నూట యాభై. రేట్ ఎక్కువ ఇది.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ మొక్కలన్నీ
ఇది ఏ కలర్ అండి? నేరేడు పళ్ళు
నేరేడు కాదండి, అది
తీసుకోవాలి.
అది
తైవాన్
వాటర్ యాపిల్ రెడ్ అండి.
నేరేడు కాదురా, వాటర్ యాపిల్.
జామ ఒకటే తీసుకున్నాం.
ఏ కలరు?
రెడ్ అండి, ఇదిగో ఇది వైట్ అండి.
ఇది చూడండి, water apple, water apple white red.
ఇది బాగుంటుంది గాలికి.
ఇవి పెద్ద చెట్లు
ఎంతండి?
రెడ్ అయితే ఎక్కువ పెద్ద చెట్టు అవ్వదు కదా,
అవ్వట, క్రాఫ్టింగ్ అట. ఇవి చిన్నప్పుడే కాసేస్తుంటాయట.
ఇది ఏం అవ్వదండి, గ్రాఫ్టింగ్ అండి. గ్రాఫ్
ఇదైతే పెద్దదైపోతుంది.
చెట్టు గుబురుగా వస్తుంది కానీ పెద్ద చెట్టు అవ్వదంట.
గ్రాఫ్టింగ్ వల్ల మీకు పెద్ద చెట్లు అవ్వండి.
ఇలాంటి చెట్లు
ఆ,
ఎంతండి?
పెరట్లో అయినా పాతేసుకోవచ్చు మనం.
నూట యాభై అండి.
ఇంకేం తగ్గించరా?
మీకు నాటు మొక్కలు పెద్ద మొక్కలు అనుకోండి, మామిడి మొక్కలు ఉందంటే కూర ఇంట్లో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాయలు.
కడియపు లంకలో దొరికినవి మొక్కలు నాణ్యత ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది, మంచి కాపు కూడా
అలా కాదండి, మామిడి కూడా మీకు వెంటనే కాపు వచ్చేస్తుంది.
అడిగి ఎక్కువ
ఉమ్.
వస్తుందన్నమాట.
అవునండి,
బాగా చిన్న మరి కూర పట్టమంటున్నట్టు.
రేటు తగ్గిస్తారా?
కారు ఎందుకు పట్ట కారు పట్టుతానండి. రేటు తగ్గే
ఆహా, లగేజ్ ఎక్కువ ఉంది మొత్తం.
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం, లగేజ్ ఉంది ఎక్కువ. ఇవి మామిళ్ళు ఏంటి పునాస మామిళ్ళు ఇవి?
ఇవన్నీ మామిడి చూడండి, ఏ సీజన్ అయినా వస్తుందంట, సంవత్సరం పొడుక్కి మామిడికాయలు కాతాయంట ఇవి.
బాగా మాత్రమే సంవత్సరం కూడా ఇవన్నీ మొక్కలు కాస్తుందండి.
ఆహా, సంవత్సరం పట్టుకు వస్తాయా?
అవునండి.
ఇది కూడా క్రాఫ్టింగ్ మామిడి చెట్లు అంటే ఇవి. అంటే అంటు కడతారు కదా, వేరే
ఉమ్,
మామిడి మొక్క కూడా పెద్ద పైన ఏదైనా కుండీలు
చెట్టు నుంచి కొమ్మను కట్ చేసి వీళ్ళు అంట్లు కట్టి పెడతారంట.
ఉమ్.
మామిడి తోటలు పెంచుకునే వాళ్ళందరూ ఇక్కడి నుంచే వచ్చి పెద్ద మొత్తంలో పట్టుకెళ్తుంటారు. ఇవన్నీ indoor plants. Indoor plants అయితే అసలు చాలా బాగుంటాయి. కడి కడియపులంకలో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఆక్సిజన్ మొక్కలు కూడా ఉన్నాయి దీంట్లో, చాలా మొక్కలు ఉన్నాయి. దీనికి ఇండోర్ ప్లాంట్స్కి చూడండి పైన అంతా గ్రీన్ క్లాత్ కడతారు. లైట్ షేడ్ వస్తుంది అనమాట, ఎండ ఫుల్గా తగలకుండా హాఫ్ షేడ్ వస్తుంటుంది. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో మొక్కలు. చక్కగా వాళ్ళ మట్టి ఇచ్చే మట్టి విధానం అవన్నీ చక్కగా ఉన్నాయి. వాటరింగ్ ఇవన్నీ చేయడం టైం టు టైము అలా మనం చేయలేం కదా. ఆ మొక్క ఒకటి ఫోర్ హండ్రెడ్ అట కుండీల్లో. కుండీల సైజుని బట్టి రేటు ఉంటుందన్నమాట. చిన్న చిన్న కవర్లు అయితే వన్ ఫిఫ్టీ అలా ఉంటాయి. కుండీల్లో మొక్కలన్నీ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేట్లో ఉన్నాయి. ఇవి చూడండి, ఇది హోల్సేల్గా కొంటుంటారు వీళ్ళు. తైవాన్ జామ్ మొక్కలు కొన్నారట తోటలు వేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఆ జామకాయలే బిజినెస్ ఎక్కువ ఉంది కదా, వైట్ కలర్ జామకాయలు చాలా బాగుంటున్నాయి. మనకి మొక్కలు ఎక్కువ కావాలన్నా వీళ్ళు మనకి సప్లై చేస్తారంట. ఇదిగోండి ఫోన్ నెంబర్ దీని మీద ఉంది, ప్లాంట్ జోను ఈ నర్సరీ పేరు. మనకి ఏ మొక్క కావాలన్నా అన్ని రకాలు దొరుకుతాయి. indoor plants అయితే చాలా మంచి రకాలు ఉన్నాయి. మనకి ఏ రకం కావాలన్నా అవి పంపిస్తారు వీళ్ళు. ఇక్కడ ఒకే రకం మొక్క వేలల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అన్ని రకాల మొక్కలు. మనకి ఏ మొక్క కావాలన్నా వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు పంపిస్తారు మనకి. ఈ హ్యాంగింగ్ మొక్కలు చూడండి ఎంత చక్కగా పెట్టారో. వేసవికాలం అయిన తర్వాత ఇప్పుడే పెట్టారు మొక్కలు, చాలా బాగా వస్తున్నాయి. ఇవి చూడండి రకరకాల మొక్కలు. ఇక్కడ మొక్కలు తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు ఉంటాయి, కానీ రీజనబుల్గానే రేటు ఉంటుంది. తక్కువ రేటు మొక్కలు అయితే మనకి చామంతులు ఇవి అయితే కొంచెం తక్కువలోనే వస్తాయి, కొన్ని flowers మొక్కలు. ఇలా indoor plants అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. హైబ్రిడ్ చామంతులు బంతులు అయితే బెంగళూరు నుంచి తీసుకొస్తారంట, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనేసి అన్నారు. అవి కూడా తక్కువలోనే దొరుకుతాయి, కానీ indoor plants అయితే బాగా రేట్ ఎక్కువ ఉంటాయి. ఏ మొక్కలైనా వాళ్ళు పంపిస్తారు. చూడండి ఎంత చక్కగా వాటిని డిజైన్తో కట్టారో, ఎంత కష్టపడుతున్నారో. మనకి మొక్కని చాలా తక్కువ రేటుకు అడుగుతుంటాం మనం, వీళ్ళు ఎంత కష్టపడితే ఇలా వస్తాయి మొక్కలు. చాలా పెట్టుబడులు పడతారు వీటికి. చూడండి ఈ చెట్టుకైతే కాయలు కూడా వస్తున్నాయి. అంటే ఈ రకాల మొక్కల పేర్లంతా నాకు ఐడియా లేదు.
ఈస్ట్ గోదావరిలో ఇలాంటి నర్సరీ ఇక్కడే చూస్తాము, కడియపులంకలో. ఓకే ఫ్రెండ్స్, నర్సరీ ఎలా ఉంది కడియపు నర్సరీ? ఈ నర్సరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.